క్రీస్తునామములో అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్య ధ్యానము నిమిత్తమై కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డులో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనపడును గదా. దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఫిలిష్తీయులు దావీదుకు శత్రువులు. ఎందుకంటే గాతువాడైన గొల్యాతును దావీదు ఓడించినందున ఫిలిష్తీయులందరూ దావీదుకును తన జనులకును శత్రువులే. ఒకసారి దావీదు సౌలు చేత తరమబడుతున్నాడు. అలా దావీదు పారిపోతున్న సందర్భంలో ఫిలిష్తీయుల చేతిలో దావీదు బంధింపబడ్డాడు. ఆ సమయంలో దావీదు రాసిన కీర్తన ఇది. ప్రియ స్నేహితులారా, గమనించండి. దావీదు ఫిలిష్తీయుల చేతిలో బంధింపబడినట్లు ఎవరైనా సాతాను చేతిలో బందీలుగా ఉన్నట్లయితే, ఇంకా విడవలేని పాపములో ఎవరైనా బందీలుగా ఉన్నట్లయితే, దావీదుకు తోడై ఉండి విడిపించిన దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే దావీదు దేవుని మీద ఆధారపడినట్లు మనం కూడా దేవుడైన యెహోవా మీదనే ఆధారపడాలి. సమయోచితమైన సహాయము మనకు ప్రభువు వలనే దొరుకుతుంది. ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు అంటున్నాడు దావీదు. అంటే దావీదు ఎక్కడెక్కడ తరమబడుతున్నది, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నది, ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉండినది అన్నిటినీ దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. దావీదునే కాదు, మారని మన దేవుడు ఈరోజు నీ స్థితిని నీ గతిని గమనిస్తున్నాడని మర్చిపోవద్దు. ఆయన చూచుచున్న దేవుడు, నీ నడకను నీ పడకను గమనిస్తున్న దేవుడు, నీ పరిశుద్ధతను చూస్తున్న దేవుడు, నీవు పాపం చేస్తున్నప్పుడు చూస్తున్న దేవుడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవునికి మరుగైనదేదీ లేదు. కాబట్టి నీ విశ్వాస జీవితాన్ని బహు జాగ్రత్తగా కట్టుకోవాల్సిన అవసరం ఉంది. నీవు పాపంలో ఉంటే పరిశుద్ధత కొరకు ప్రార్థించు. నీవు పరిశుద్ధపరచబడితే పరిపూర్ణత కొరకు ప్రాకులాడు. చివరిగా దావీదు నా కన్నీళ్లు నీ బుడ్డలో నుంచబడి ఉన్నవి అంటున్నాడు. అంటే దావీదు యొక్క ప్రతి దుఃఖస్థితిని దేవుడు తన గ్రంథంలో రాయించి ఉంచాడు. దేవుని గురించి కానీ ఈ లోక సంబంధంగా అన్యాయంగా కానీ నీవు హింసింపబడి దుఃఖపడితే గనక దేవుడు ఆ కన్నీటిని దాస్తానంటున్నాడు. అవి దేవునికి ఎంతో ప్రియమైనవంట. దావీదు తన దుఃఖస్థితిని ఏ మనిషి దగ్గర చెప్పుకున్నట్లు నాకు కనిపించలేదు. ప్రతి దుఃఖస్థితిని ప్రార్థన విజ్ఞాపనల చేత కన్నీటితో దావీదు దేవునికి ప్రార్థించేవాడు. దావీదు వలె మన ప్రతి పరిస్థితిని మొట్టమొదటిగా దేవునికి తెలియచేయాలి. ఏ మానవుని దగ్గర దొరకని సమాధానం మన దేవుడైన యెహోవా వద్దనే దొరుకుతుంది. నీవు ఏ పాపస్థితిలో ఉన్నా, ఎంత దుఃఖకరమైన సమస్యను ఎదుర్కొంటున్నా కన్నీటితో ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీకు ప్రతిఫలమిస్తాడు. అట్టి ప్రార్థన జీవితం ప్రతి ఒక్కరము కలిగి ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలైనా. దావీదుకు తోడై ఉన్న దేవా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. పాపంలో బంధించబడిన వారిని నీ పరిశుద్ధ రక్తం చేత విడిపించండి. ఇంకా కుటుంబ సమస్యలలో, ఆర్థిక ఇబ్బందులలో, అనారోగ్య పరిస్థితులలో దుఃఖపడుతున్న వారిని ప్రభు దయచేసి వారందరినీ యేసునామంలో విడిపించండి. అయ్యా, గురి గమ్యం లేక తిరుగుతున్న వారిని దర్శించండి. నీ వాక్యపు వెలుగులో వారి జీవితాల్ని కట్టండి. అయ్యా, నీకు ఆయాసకరమైన మార్గము నుంచి మమ్మల్ని తప్పించండి తండ్రి. నీ జీవ మార్గమును మాకు తెలియచేసి అందులోనే నడుచుటకు మీరు మాకు సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కన్నీటి ప్రార్థనలో సమాధానం పొందటానికి మీరు కృప చూపించండి. అయ్యా, విత్తబడిన నీ మాటలు మా ప్రతి ఒక్క హృదయంలో నూరంతలుగా ఫలింపచేసి నీకు మహిమకరంగా మమ్మల్ని నిలవబెట్టమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.